మనమంతా చూస్తున్నాం ఎప్పుడో అని ఎదురు చూస్తున్నాం ఏమంటే ఆచార్యేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే వర్తాలకు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి మన సోత శుతులు కిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ అది అది దుభుక్షాకరమైన నీ సంబంధం ఎట్టిదిలో పుట్టిదివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిష్ఠుడు వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు ఆరుంధు శక్తిని ఆ శక్తి చందంగానే అందు పరాశరుని ఆ పరాశరు తల్లు పొడిచైన మత్స్యగానే ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పిన తల్లి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విద్రోదేవుని కలలేదాన్ని చెప్పి చక్రబీత ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని దుర్యోధనుడి డైలాగులో ఏక పాత్ర చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే గారికి ఒక్కసారి గట్టిగా కర్తల త్వలలో అందిద్దాం సార్ తర్వాత మరొక ఏకపాత్ర అభినయం మంత్రి వర్యులు సిద్ధంగా ఉన్నారు పల్లాటి వీరుడిగా బాలుడిగా పేరు పొందిన బ్రహ్మన్న కుమారుడిగా సౌర్య వీర ప్రతాపాలతో మరి తెలుగు వారందరిని తట్టి లేపిన పలనాటి యువ వీర కిశోరం పాత్రలో బాలచంద్రుడి పాత్ర మనందరికీ తెలుసు అమాచునిగా అంతకు మించినటువంటి గొప్ప నటులు వారు వారి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రుల గౌరవనీయులు గౌరవేష్ గారు బాలచంద్రుడు ఏకపాత్ర అభినయంతో తదుపరి మన రాబోతున్నారు ఒక్కసారి గట్టిగా కరదాల పళ్ళతో